Welcome to Public TV news. Peddapalli జిల్లా గోదావరిఖనిలోని ఉషోదయ హై స్కూల్లో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలో ఉపాధ్యాయురాలు పాల్గొని సందేశాత్మక ముగ్గులను వేశారు. విద్యార్థులను యూట్యూబ్ మరియు వీడియో గేమ్స్, ఫేస్బుక్లకు బానిసలు కావద్దన్నారు. సందేశాత్మక ముగ్గులు వేశారని ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డితో పాటు ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
అక్కడ మూడు మంచాలు కరెక్టే. అరే.
తెలంగాణలో రెండవ అతిపెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ఈరోజు మన ఉషోదయ పాఠశాలలో మహిళా పోషకమణులకు రంగవల్లి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీల కార్యక్రమంలో నర్సరీ నుంచి 10వ తరగతి యొక్క మహిళా పోషకులు 54 మంది ఈ ముగ్గుల రంగవల్లి పోటీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా చక్కగా సందేశాత్మకంగా చాలా కరోనా నుంచి మొదలుకొని పిల్లలు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్ కానీ బానిసలు కాకుండా మీరు చక్కగా చదువుకోవాలనే విషయం మీద చక్కటి కాన్సెప్ట్ తోటి సంక్రాంతి పండుగను, మన యొక్క సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియపరుస్తూ చాలా చాలా చక్కటి మంచి మంచి రంగులతోటి మంచి మంచి ముగ్గులు వేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళా పోషకులకు ఉషోదయ పాఠశాల తరఫున అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు.